నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నా అండి. ఇది చాలా తక్కువ కాస్ట్లోని పైగా తక్కువ ఆయిల్లో అయిపోయే స్నాక్ అండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్కైనా తినొచ్చండి. కాస్ట్ తక్కువ కదా, మరి ఆయిల్ కూడా తక్కువ. మరి స్నాక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు బంగాళదుంపల్ని మెత్తగా ఉడకబెట్టుకొని తొక్క తీసి పొటాటో మ్యాషర్తోని మెత్తగా చేసుకోవాలండి. ఎక్కడ చిన్న దుంప ముక్కలు కూడా లేకుండా ఉండాలి. చూడండి, ఇంత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాష్ చేసుకున్న బంగాళదుంపల్లో ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు మూడు, తురుముకున్న అల్లం ఒక స్పూన్, కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, లైట్గా క్రష్ చేసుకున్న ధనియాలు, కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు వేసి అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయండి. ఇప్పుడు ఇందులోని బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకునే క్వాంటిటీ దాని క్వాలిటీని బట్టి ఉంటుందండి. నాకు చిన్న కప్పులతో రెండు కప్పుల వరకు బియ్యం పిండి అయితే పట్టింది. మీరు ఏ క్వాలిటీ బియ్యం పిండి వేసి చేసినా కానీ కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా వస్తే సరిపోతుంది. బంగాళదుంపల్లో ఉండే తేమకి బియ్యం పిండి ఎంత పడితే అంతే వేసుకోవాలండి. నీళ్ళు మాత్రం అసలు ఒక్క చుక్క కూడా వేయకూడదు. ఇందులో వేసుకున్న బియ్యం పిండి నానాలి కాబట్టి ఈ పిండిని మూత పెట్టేసి ఒక పావు గంట అలాగే ఉంచేస్తున్నాను. పదిహేను నిమిషాల తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చేతులకి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని పిండితో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. వీటిని ఈ సైజులో చుట్టుకుంటేనే ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయండి. పెద్దవైతే లోపలి వరకు ఫ్రై అవ్వవు, పచ్చిగా ఉండిపోయి పైన మాత్రం ఫ్రై అయిపోతాయి. ఇలా చుట్టుకున్న వాటిని డైరెక్ట్గా ప్లేట్లో వేస్తే ప్లేట్కి అంటేస్తాయండి. అలా కాకుండా లైట్గా బియ్యం పిండి వేసి వాటి మీద పెట్టుకుంటే ప్లేట్కి అంటకుండా నీట్గా వచ్చేస్తాయి. ఇదే విధంగా పిండి అంతటిని కూడా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఫ్రై చేసుకోవడానికి రెడీగా ఉంచుకోవాలి. పునుగులు వేసుకునేది తీసుకొని ఇది బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసి చుట్టి ఉంచుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని five to six minutes లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి వీటన్నింటిని టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకున్న తర్వాత లైట్గా ప్రెస్ చేసుకొని ఏదన్నా డ్రైగా ఉంది అని అనిపిస్తేనే లైట్గా ఆయిల్ వేసి మళ్ళీ ఎప్పటిలాగా మూత పెట్టేసి టూ టు త్రీ మినిట్స్ ఉంచుకోవాలి.
త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి బాగా ఫ్రై అయిన వాటిని మాత్రమే ప్లేట్లోకి తీసుకొని మిగిలినవి ఉన్నాయి కదండి, వాటిని అలాగే ఉంచేయాలి ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు ఖాళీగా ఇంకా ప్లేస్ ఉంది కదండి, వాటిలో కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా మిగిలిన బాల్స్ ఉన్నాయి కదా వాటిని వేసి ఎప్పటిలాగా ఫ్రై చేసుకోవడమేనండి. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని ప్లేట్లోకి తీసుకుంటూ వాటి ప్లేస్లోని కొత్త బాల్స్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. ఇంకా వీటిని ఇప్పుడు మనకు నచ్చిన చట్నీస్తోని లేదా చికెన్ గ్రేవీ, మటన్ గ్రేవీతో తింటే బాగుంటాయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.